రాజశేఖర్ గారు, జీవిత గారు అరెస్టు. జైల్లో ఉన్నారు. ఏంది, మేము ఎక్కడ అరెస్టు? మేము ఎక్కడ జైల్లో?
అండ్ ఆడియన్స్‌కి వచ్చేసరికి ఎవరైనా తీసుకోండి, సినిమా వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందన్న ఒక ఇంట్రెస్ట్ అందరికి.
హ్మ్. కరెక్ట్. ఉంటది. అవును.
అండ్ ఇప్పుడు పాలిటిక్స్‌కి వచ్చేసరికి బయట గవర్నమెంట్ పాలిటిక్స్ ఎలా అవుతాయో తెలియదు కానీ మన సినిమా ఇండస్ట్రీలో పాలిటిక్స్ మాత్రం అంత ఎక్సైటింగ్‌గా అవుతూ ఉంటాయి. చాలా రసవత్తంగా ఏంటి. కానీ దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ బ్యాడే కనిపిస్తుంది తప్ప యాక్చువల్‌గా మీరు అందరూ చాలా ఇష్యూస్ సాల్వ్ చేస్తారు. మీరు కానీ మెంబర్స్ కానీ చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును.
నేను విన్నది ఏంటంటే అమ్మ, చాలా సూసైడల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయంట మీకు ఆడపిల్లలది అంటే సమ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ మీరు సాల్వ్ చేస్తూ ఉంటారు. ఈ పనంతా ఎవరికి కనిపించదు. But I really want to know, అంటే షార్ట్‌గా అసలు ఈ ఈ చేంబర్‌లో కానీ అసోసియేషన్‌లో కానీ ఎలాంటి వర్క్స్ అంటే పనులు ఎలా చేస్తూ ఉంటారు?
అవును.
మీరు చాలా అసోసియేట్ ఉన్నారు కదా, ఎలాంటివి సాల్వ్ చేస్తూ ఉంటారు?
ప్రా స్వే- అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను ఎక్కువ అసోసియేటెడ్గా లేను. నేను మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో after so many years last ఎలక్షన్కి ముందు ఎలక్షన్లో నేను రాజశేఖర్ గారు కంటెస్ట్ చేశాము, విన్ అయ్యాము. But it went into too many politics. అక్కడ నేను ఆ రోజు కూడా ఆ, ఆ, అప్పుడు కంటెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే there was one issue ఒకటి ఫేస్ చేసింది the whole industry.
Okay.
ఎవరి గురించి నేను తప్పు మాట్లాడను. సి, నేను to me to my conscience ఎవరన్నా కూడా అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను అంటాను, because everybody's life is theirs. ఎవరికి తెలుసు ఎవడి జీవితంలో ఏం కష్టం ఉంది అని? బయట నుంచి చూసి ఏదో మాట్లాడేసుకోవడం అనేది చాలా తప్పు అది.
Correct.
ఎవరు ఏ పని చేసినా నిజంగా వాళ్ళ వెనక ఏముందో ఎవరికి తెలియదు. సో ఎవరికైనా చేతులెత్తి నమస్కరించాల్సిందే. ఎవరిని చీప్గా మాట్లాడడం అనేది చాలా తప్పు అని నేను ప్రతి ఒక్కరితో చెప్తా. నా పక్కన ఎవరన్నా ఒక నలుగురు మగవాళ్ళు ఉండి ఎవరైనా చీప్గా ఎవరైనా అమ్మాయితో కమె అమ్మాయి గురించి కమెంట్ చేస్తే కూడా నేను వెంటనే కాంట్రాడిక్ట్ చేస్తాను. నేను వాళ్ళతో గొడవ వేసుకుంటాను. నాకు నచ్చదు అది. అది కరెక్ట్ కాదు కూడా. That's not what we should teach. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మనకి we had a problem with ఒక ఇష్యూ జరిగింది ఆవిడతో.
Correct.
సరే, ఆవిడతో జరిగింది, మాట్లాడే వాళ్ళు మాట్లాడారు. జెన్యున్లీ I felt industry దాన్ని సరిగ్గా అడ్రస్ చేయలేదని నేను ఫీల్ అయ్యా. అంతవరకు సరే ఫీల్ అయ్యాను, అనుకున్నాను, వదిలేసాను. But they spoke they spoke about me, my husband, my నా మా ఇద్దరి గురించి మాట్లాడినప్పుడు నేను చా I was the only person మొత్తం మీడియాని పిలిచి ఇంటర్వ్యూ ఇచ్చాను against that particular person, against the way she spoke. Or ఆవిడ పక్కన సో మేము సోషల్ వర్కర్స్ అని చెప్పి కూర్చున్న ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ గురించి కానీ అందరి గురించి కానీ నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. I was the only person who gave an interview. నేను ఆ రోజు అన్నా, సీ లైక్ ఆ ఆ ఇన్సిడెంట్లో చాలామంది హీరోస్ గురించి మాట్లాడారు, ఇంకోటి మాట్లాడారు, అన్నీ చేశారు, అన్నీ జరిగాయి. నేను అన్నాను, see, why are you people not addressing this? మన ఇండస్ట్రీకే ఎంత తప్పు అంటే everybody is looking at the industry in a wrong way. అది కాదు. That's not is what is happening here.
నా పిల్లలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అంటే వేర్ are we going? అంటే మనం చదువుకున్న వాళ్ళమే, మనం మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చినప్పుడు రాజశేఖర్ గారి ఫ్యామిలీ ఉందనుకోండి, వాళ్ళంతా పోలీస్ ఆఫీసర్లు. Such a good family. అలాంటి ఫ్యామిలీలోంచి, అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలోంచి వచ్చి కూడా మన పిల్లలు you know they are acting. ఆర్టిస్టులు లేకపోతే సినిమా వాళ్ళని చీప్‌గా మాట్లాడడానికి మీరు ఎందుకు ఒప్పుకుంటున్నారు?
Correct.
Why are you letting somebody talk? And why can't we answer and why can't we say what we are?